గుండెనిండా గుడిగంటలు September sixteenth promo. Manoj రోహిణిలు కొత్తగా ఫర్నిచర్ షాప్ ఓపెన్ చేస్తారు. ఆ షాప్ ఓపెనింగ్కి శృతి వాళ్ళమ్మ ఒక కాస్ట్లీ సోఫా కొంటుంది. అందుకే తన చేతే బోనీ చేయమని ప్రభావతి అంటుంది. కానీ సత్యం మాత్రం డబ్బుతో మనుషుల్ని విలువ కట్టద్దు అని చెప్పి ప్రభావతిని తిడతాడు. తర్వాత శృతి వాళ్ళమ్మ ఒక వ్యాన్లో సోఫాని బాలు వాళ్ళ ఇంటికి పంపిస్తుంది. బాలు బయటనుండగా ఒక వ్యాన్ వచ్చి సోఫా దించుతుంటే ఎవరు పంపించారు అని అడుగుతాడు. సురేంద్ర పేరు మీద బుక్ అయింది సార్, ఇది సోఫా మీ ఇంటికి అని చెప్పి వాడు చెప్తాడు. తర్వాత బాలు శృతి వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి మాకు ఏ సోఫా అక్కర్లేదు, ఇది మీరే తీసుకోండి అని చెప్పి రిటర్న్ పంపించేస్తాడు. ఆవిడ మనోజ్ షాప్కి వెళ్ళి సోఫా నాకు అక్కర్లేదు, మీ బాలు తిరిగి నా ఇంటికి పంపించేశాడు, మీ సోఫా మీరే ఉంచుకోండి అని షాప్కి వచ్చి రిటర్న్ ఇచ్చేస్తుంది. దీంతో మనోజ్ ఇంటికి వచ్చి పెద్ద గొడవ పెడతాడు. శృతి కూడా మా అమ్మ నా గురించి సోఫా పంపించింది, అందులో తప్పేంటి అని బాలుని అడుగుతుంది. మనోజ్ రోహిణీలు కూడా నీ వల్లే మా పరువు షాప్లో పోయింది అని చెప్పి బాలుని అందరి ముందు తిడుతూ ఉంటారు.